వదినా వదినా, who is that Bakasura?
ఏమన్నా అనుకుంటాడయ్యా. నాయుడమ్మని మీ నాన్నగారి స్నేహితుడంట. ఈ మధ్యన సింగపూర్ నుంచి వచ్చాడంట. నీతేదో మాట్లాడాలని రా.
మన పేరు సింగపూర్ దాకా పాకిందా? ఏమో చెప్పలేం.
నువ్వేనా బూట్ అంటే?
అవును.
నేను తప్పుడు చూసానయ్యా, బాగా ఎరిగిపోయా. ఏంటనయ్యా, ఇడ్లీ కారపొడి తిని ఆరేళ్ళయింది, జైల్లో దొరకవు కదా.
జైలా? మీరు జైలు నుంచి వస్తున్నారా? మా వదిన సింగపూర్ అని చెప్పింది ఏమిటి?
మరంటే జనరల్ నాలెడ్జ్ లేకపోవడం అంటే. నీతో చాలా అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలి, నాటరా. ఇదిగో, నేను చెప్పినట్టుగా చేశావంటే నీకు యాభై లక్షలు వస్తుంది.
చెప్పు.
మరి అదే ఓవర్ యాక్టింగ్ అంటే. నోట్టు కూడా పెట్టుకోకరా. నేను సీరియస్గా చెప్తుంటే ఎనవేంటి? నిజమేనయ్యా బాబు, నీకు యాభై లక్షలు వస్తుంది.
యాభై లక్షలు ఇంత సడన్ గా కలిసి రావడం అంటే ఇందులో ఏదో తిరకాసు ఉండే ఉంటుంది. నేనేం చేయాలో చెప్పు.
సింపుల్, నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి.
మీ అమ్మాయి బాగా ఆ టైపా? నాకంట కట్టేద్దామనే.
ఇదిగో, సంచిని చూసి మరీ అంత చీపుగా అనుకోబాక. ఈ మాట ఇంకెవడన్నా అనుంటే చెప్పు తీసుకుని వదిలే, కాబోయే అల్లుడు అయిపోయావు. అసలు సంగతి చెప్తాను విను. ఇరవై సంవత్సరాల క్రితం మీ నాన్న వీరభద్రం, శివరాం వాళ్ళ నాన్న ధర్మారావు ఇద్దరూ ఒక విచిత్రమైన పందెం వేసుకున్నారు. అరే అదే అన్నెసరీ థింకింగ్ అంటే. గుర్రాన్ని దౌడు చేయించండి ధర్మారావు.
పరుగు లంకించుకుంటుంది చూడు.
కోడి సలహా ఇచ్చావు కదా నాయుడమ్మ. ఇదిగో ధర్మారావు, నీ గుర్రం సచ్చూరుకుంది.
గుర్రం చచ్చినందుకు బాధ కాదరా వీరభద్రం, వెధవది బండు చేతిలో చచ్చిందని.
సరేలే, దీన్ని వదిలేసి మందు మొదలు పెడదాంరా.
ఒరే వీరభద్రం, చదరంగంలో నువ్వు మొనగాడివేమో గాని మందు తాగడంలో మాత్రం నేనే మొగాడిని. ఇదిగో మొత్తం సీసా తాగేస్తాను.
ఈ మాత్రం దానికి మీరు ఎందుకండి దాసులం మేము లేము.
నువ్వు సోడా తాగవయ్యా వీరభద్రం. సోడా కలపకుండా ఎత్తిన సీసా దించకుండా మొత్తం తాగేస్తాను.
తాగురా చూద్దాం.
చూడు.
కానీ
మరి అదే కంపెనీ గురించి ఆలోచించుకోకపోవటం అంటే.
ఇప్పుడు ఎవరు గెలిచారు?
ఇంకెవరు గెలుస్తారు? పక్కవాడికి చుక్క కూడా మిగల్చకుండా తాగిన తమరే గెలిచారు.
ఒరే ధర్మారావు, మందు విషయంలో నువ్వు గెలిచినా మనవడి విషయంలో నేనే గెలుస్తాను. ముందు నేనే మనవడిని ఎత్తుకుంటాను.
ఏడ్చాలరా, ముందు నా పిల్లలే నాకు మనవడిస్తారు.
కానే కాదు, ముందు నేనే తాతనవుతాను.
ఏమండి, ఇది ఎప్పుడో పాతిక సంవత్సరాల తర్వాత మాట కదా. ముందు మీ పిల్లలకి పెళ్లిళ్ళు రావాలి, వాళ్ళకి పెళ్లిళ్ళు అవ్వాలి, ఆ తర్వాత కదా మనవాళ్ళ సంగతి.
ఏమైనా సరేనయ్యా, పందెం అంటే పందెమే.
ఎంతరా పందెం?
ఎంతరా?
ఎంత?
ఆగండి ఆగండి ఆగండి. ముందు మీరిద్దరూ చెరొక లక్ష బ్యాంకులో వేయండి. పాతిక సంవత్సరాల తర్వాత మీ రెండు కుటుంబాల్లో ఎవరికి ముందు మనవడు పుడితే వాడికి ఈ డబ్బు అసలు వడ్డీతో సహా చెల్లుతుంది.
అలాగేనయ్యా, స్టాంప్ పేపర్ తెప్పించు, రేపే డిపాజిట్ చేస్తాం.
చేసాయి.
ఓకే. ఆ రెండు లక్షలు వడ్డీతో సహా కలిపి ఇప్పుడు యాభై లక్షలైంది. ఈ రహస్యం చచ్చిన మీ బాబులకి బతికున్న నాకు తప్ప నాలుగో వాడికి తెలియదు.
నువ్వు చెప్పిన దాని ప్రకారం మా శేషగిరి అన్నయ్యకి ఇద్దరు ఆడపిల్లలే. ఆ తర్వాత పిల్లలు పుట్టకూడదని ఆపరేషన్ కూడా చేయించేసుకున్నాడు. రెండో వాడు ఆంజనేయులు అన్నయ్య సంవత్సరం దాకా అసలు పిల్లలే వద్దనుకున్నాడు. ఇక మిగిలింది నేను. మరి ఆ ధర్మారావు గారి సైడు?
నాకు తెలుసయ్యా, ఆ ధర్మారావు గారి పెద్దబ్బాయి శివరాం పెళ్ళానికి ఆపరేషన్ చేసి గర్భసంచి తీసేశారు. ఆ కేసు కొట్టే. ఇక చిన్న కొడుకు రాజుబాబు గారికి ఈ మధ్యన పెళ్లి సెటిల్ అయింది. ఏ ఆడపిల్లంటావు, అమెరికాలో వాడిని పెళ్లి చేసుకుని అమెరికాలోనే సెటిల్ అయిపోవాలని పెద్ద ప్లాన్లో ఉంది.
ఆహా, అయితే లక్కీ ఛాన్స్ నాదే.
అదే ఈ ఆత్రమే వద్దంటున్నాను. lucky chance నీదే. ఎప్పుడు? నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకున్నప్పుడు.
నువ్వా?
అమ్మా ధనలక్ష్మి, బాగున్నావా?
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
అవేం మాటలమ్మా, కన్న తండ్రిని ఆరు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి నిన్ను చూడాలని వస్తే అట్ట మాట్లాడతావేంటి?
ఏ రోజైతే నన్ను నడ్ రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయావో అప్పుడే అమ్మతో పాటు నాన్న కూడా లేడనుకున్నాను.
అదంతా మర్చిపోమ్మా, ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది కదా. అంతేకాదు నా బాధ్యత కూడా తెలిసి వచ్చింది. అందుకే నిన్ను ఒక ఇంటిదాన్ని చేసి నా బాధ్యత తీర్చుకుందాం అనుకుంటున్నాను. ఇదిగో ఆ అబ్బాయి పేరు బోసు, చాలా బుద్ధిమంతుడు. అతన్ని గనక నువ్వు పెళ్లి చేసుకున్నావంటే మనకి యాభై లక్షల రూపాయల ఆస్తి కలిసి వస్తుంది. ఇటు కూర్చో, వివరంగా చెప్తాను. అది సంగతి.
ఇంత జరిగినా నీ పాడుబుద్ధి మారలేదు. చూడండి, మీరెవరో నాకు తెలీదు. డబ్బు కోసం ఆశపడి నేను మిమ్మల్ని చేసుకోలేను. ఇదివరకే నేను ఒక అతన్ని ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను. మా నాన్న మాటలు వింటే మీరు నాశనం అయిపోతారు.
నీ సంతానం తిరణాల్లో జేబులు కొట్టేవాళ్ళు.